కాంగ్రెస్ పార్టీ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలకు కాంగ్రెస్ పార్టీ కొత్త జిల్లా అధ్యక్షులను ఈరోజు ప్రకటించింది. దానికి సంబంధించి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఈరోజే కేసీ వేణుగోపాల్ జనరల్ సెక్రటరీ ఆయన పేరు మీద ప్రెస్ నోట్ రిలీజ్ అయింది. దానికి సంబంధించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై ఆరు జిల్లాలకి, అంటే కాంగ్రెస్ పార్టీ పరంగా ముప్పై ఆరు జిల్లాలను వాళ్ళు పెట్టుకున్నారు. ముప్పై ఆరు జిల్లాలకు జిల్లా అధ్యక్షులను ఖరారు చేసిండ్రు. దీంట్లో ఎమ్మెల్యేలు, ప్రభుత్వ విప్పులు అందరూ కూడా ఉన్నారు, ఓయూ ఉద్యమ నేతలు ఉన్నారు. ఇట్లా అందరికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్తో జిల్లా అధ్యక్షులను కూడా తీసుకున్నారు. మొత్తంగా ఏ జిల్లాకు ఎవరు అధ్యక్షుడు అనేటువంటి విషయాన్ని మీ ముందు తీసుకొస్తాం. ఇక్కడ మనం ఆదిలాబాద్ నుండి స్టార్ట్ చేసుకుందాం. ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షునిగా డాక్టర్ నరేష్ జాదవ్ అతని జిల్లా అధ్యక్షుడిగా నియమించారు. ఆసిఫాబాద్ శ్రీ శ్రీమతి ఆత్రం సుగుణ, అట్లాగే భద్రాద్రి కొత్తగూడెం తోట దేవి ప్రసన్న జిల్లా అధ్యక్షురాలుగా భువనగిరి, యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించినటువంటి ఆలేరు ఎమ్మెల్యే, అట్లాగే ప్రభుత్వ విప్గా ఉన్నటువంటి బీర్ల ఐలయ్యని జిల్లా అధ్యక్షులుగా, యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులుగా నియమించారు. అట్లాగే గద్వాల్ ఎం రాజీవ్ రెడ్డి, హన్మకొండ ఇనగల వెంకట్రామరెడ్డి, హైదరాబాద్ సయ్యద్ సైఫుల్లా, జగిత్యాల్ జగిత్యాలకు సంబంధించి జి నందయ్య, అట్లాగే జనగాన్ ఎస్టీ కోటాకు సంబంధించి లకావత్ ధన్వంతి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నటువంటి లకావత్ ధన్వంతి, అట్లాగే జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించి జిల్లా అధ్యక్షులుగా భట్టు కరుణాకర్, అట్లాగే కామారెడ్డి జిల్లా అధ్యక్షులుగా మల్లికార్జున్ ఆలే, అట్లాగే కరీంనగర్ జిల్లా అధ్యక్షులుగా మేడిపల్లి సత్యం ఎమ్మెల్యే ఆయన మేడిపల్లి సత్యాన్ని, అట్లాగే కరీంనగర్ కార్పొరేషన్కి వి అంజన్ కుమార్ని కార్పొరేషన్గా, ఓన్లీ కార్పొరేషన్ కరీంనగర్ వరకే, అట్లాగే ఖైరతాబాద్ రోహిత్ ముదిరాజ్, మోతా రోహిత్ ముదిరాజ్ని నియమించారు. అట్లాగే ఖమ్మంకి నూతి సత్యనారాయణను జిల్లా అధ్యక్షుడిగా నియమించారు. ఖమ్మం కార్పొరేషన్కి దీపక్ చౌదరిని నియమించారు. మహబూబాబాద్కి డాక్టర్ భూక్యా ఉమాని మహబూబాబాద్ జిల్లా అధ్యక్షురాలుగా నియమించారు. మహబూబ్ నగర్కి సంబంధించి ఏ సంజీవ్ ముదిరాజ్ని జిల్లా అధ్యక్షుడిగా నియమించారు. మంచిర్యాల్ పిరింటి రఘునాథ్ రెడ్డిని జిల్లా అధ్యక్షుడిగా నియమించారు. అట్లాగే మెదక్ శివన్న గారి ఆంజనేయులు గౌడ్ని బీసీ కోటాలో నియమించారు. అట్లాగే ములుగు పైడాకుల అశోక్ని నియమించారు. నాగర్ కర్నూల్ చిక్కుడు వంశీకృష్ణను నియమించారు. అట్లాగే నల్గొండ పున్నా కైలాస్ నేత, ఈయనే మన తెలంగాణలో ఉండేటువంటి ఓయు ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమ నేతగా పాల్గొన్నాడు కాబట్టి ఈయనను ఆ కోటా కింద, అట్లాగే బీసీ కోటా కింద నేత, బీసీకి సంబంధించినటువంటి నేత కాబట్టి ఆయనను ఇక్కడ నల్గొండ జిల్లా అధ్యక్షుడిగా పున్నా కైలాస్ నేతను నియమించారు. అట్లాగే నారాయణపేట్ కె ప్రశాంత్ కుమార్ని నియమించిర్రు, ప్రశాంత్ కుమార్ రెడ్డిని నియమించిర్రు. అట్లాగే నిర్మల్ వెడ్మ బొజ్జు ఆయనే ఎమ్మెల్యేగా ఉన్నాడు అక్కడ. నిజామాబాద్ కాటపల్లి నగేష్ రెడ్డిని నియమించిర్రు. నిజామాబాద్ కార్పొరేషన్ బొబ్బిలి రామకృష్ణుడు జిల్లా అధ్యక్షుడిగా నియమించారు. పెద్దపల్లి ఎంఎస్ రాజ్ ఠాకూర్ ఆయనను నియమించారు. రాజన్న సిరిసిల్ల సంగీత్ సంగీతం శ్రీనివాసును నియమించారు. అట్లాగే సికింద్రాబాద్ దీపక్ జోన్ నియమించారు. సిద్దిపేట తూంకుంట ఆంక్షారెడ్డి, అట్లాగే సూర్యాపేట గుడిపాటి నరసయ్య జిల్లా అధ్యక్షుడిగా నియమించారు. అట్లాగే ఆ సూర్యాపేటకు సంబంధించి ఇద్దరి మధ్యలో ఇక్కడ మాజీ మంత్రి దామోదర్ రెడ్డి కొడుకు మధ్య, అట్లాగే ప్రస్తుతానికి గతంలో ఎమ్మెల్యే టికెట్ ఆశించి ఉన్నటువంటి ప్రస్తుతానికి పర్యాటక శాఖ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి అతనికి ఇద్దరి మధ్యలో ఉండడం వల్ల గుడిపాటి నరసయ్యకే ఇక్కడ లభించింది. అట్లే వికారాబాద్ దరసింగ్ యాద్ జాదవ్, వనపర్తి శివసేనారెడ్డి అనే గతంలో యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండే ఆయనకు, వరంగల్ మహమ్మద్ ఆయూబ్కి ఇచ్చారు. ఇది ముప్పై ఆరు జిల్లాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఈరోజు విడుదల చేసినటువంటి జిల్లా అధ్యక్షుల జాబితా.